Hi friends, welcome back to our channel. ఈరోజు మీరు చూడబోయే వీడియోలో శ్రీ క్రోధినామ సంవత్సరం 2024 జూలై నెల వృషభ రాశి వారి రాశి ఫలితాలను ఇప్పుడు తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే రోహిణి నక్షత్రం 4 పాదాల్లో జన్మించిన వారు మరియు మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు వృషభ రాశికి చెందుతారు. అలాగే జూలై నెలలో వృషభ రాశి వారి యొక్క జాతక చక్రంలోని గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండడం వల్ల మీరు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి గల ఉద్యోగస్తులకు ఈ సమయంలో ప్రమోషన్స్ వస్తాయి. అలాగే ఈ రాశి గల నిరుద్యోగులకి కూడా ఈ సమయంలో ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎటువంటి సమస్యలు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సమయంలో ఆరోగ్యపరంగా ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశి గల వ్యాపారస్తులకి కూడా ఈ నెలలో ఎంతో అనుకూలంగా ఉండడం వల్ల వారు చేసే వ్యాపారంలో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి గల భాగస్వామ్య వ్యాపారస్తులకి కూడా ఈ నెల ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వీరికి ఈ నెలలో ఆర్థిక పరంగా ఎంతో బాగుంటుంది. అలాగే గురుడి యొక్క అనుగ్రహం వల్ల ఈ రాశి వారి ఇంట్లో ఈ నెలలో శుభకార్యాలు జరుగుతాయి. ఈ రాశి గల విద్యార్థులు కూడా ఈ నెలలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే వీరు ఈ నెలలో వారు ప్రారంభించిన పనులకి ఎటువంటి ఆటంకాలు వచ్చినా ఆ పనిని ఎంతో పట్టుదలతో పూర్తి చేస్తారు. అలాగే వీరు ఈ సమయంలో వారి సంతాన విషయంలో శుభవార్తలను వింటారు. అలాగే ఈ రాశి వారికి ఎవరికైతే ఇప్పటి వరకు సంతానం కలగలేదో వారికి ఈ నెలలో సంతానం కలిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశి గల ఉద్యోగస్తులు కూడా ఈ నెలలో తమ ఉద్యోగ విషయంలో శుభవార్తలను వింటారు. అంతేకాకుండా వారు కోరుకున్న ప్రదేశానికి వారి ఉద్యోగం ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ రాశి గల కళాకారులకు, క్రీడాకారులకు, అలాగే రాజకీయ నాయకులకు కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే వృషభ రాశి గల వారు ఎవరైతే విదేశాలలో ఉద్యోగం, వ్యాపారం చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారో వారు ఈ సమయంలో అనుకూల ఫలితాలను పొందుతారు. అలాగే విదేశాలలో చదువుకోవాలని అనుకునే విద్యార్థులకి కూడా ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ రాశివారు ఈ నెలలో పుణ్యక్షేత్రాలకు వెళ్తారు. అంతేకాకుండా వృషభ రాశి వారు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి ప్రతి శుక్రవారం దుర్గాదేవిని పూజించాలి. సో ఫ్రెండ్స్, చూశారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.